హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి మన రెసిపీ sweet palathaalikalu. కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. అలా తింటుంటే నోట్లో వెన్నలా కరిగిపోతూ ఉంటుంది. జనరల్గా పాలతాలికలు అంటే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ ఇక్కడ నేను చాలా సింపుల్గా పొడి బియ్య పిండితో అయితే చేసి చూపించాను. జనరల్గా తడి బియ్య పిండి అంటే బియ్యాన్ని నానబెట్టి దాన్ని పిండి పట్టించి అలా చేస్తూ ఉంటారు, కానీ సింపుల్గా ఇలాగా పొడి బియ్య పిండితో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. దీనికోసం అయితే ఫస్ట్ ఇలాగా సగ్గు బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలండి. ఒక పావు గ్లాస్ వరకు సగ్గు బియ్యాన్ని ఇలాగ లావు సగ్గు బియ్యం తీసుకోండి. శుభ్రంగా కడిగి తగినంత వాటర్ వేసేసుకొని ఒక అరగంట పాటు అలాగా నానబెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అయితే వరిపిండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, అది వేసుకోండి. ఇందులో జిగురు కోసం అయితే ఈ విధంగా ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే గోధుమ పిండి వేశాను. దీని ప్లేస్లో మైదా ఉంటే మైదా వేసుకోవచ్చు. మైదా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకి చక్కగా జిగురుగా వచ్చి మనకి తాలికలు అనేవి చాలా పొడవుగా రావడానికి మనము ఇలాగ గోధుమ పిండిని కానీ లేదంటే మైదా పిండిని కానీ కలుపుకుంటాము. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను పిండి అయితే, పావు గ్లాస్ వచ్చేసి సగ్గు బియ్యాన్ని నానపెట్టేసుకున్నాను. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఏదైనా ఒక కడాయి కానీ గిన్నె కానీ స్టవ్ మీద పెట్టేసుకోండి, అల్యూమినియంది కానీ. అందులోకి మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారో పిండి అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు అయితే నీళ్లు వేసుకోండి. అలాగే మరొక 2 గ్లాసులు పాలు వేసుకోండి. పాలు అయితే కాచిన పాలు వేసుకోండి, లేదు అంటే పచ్చి పాలు వేసుకున్నా కూడా పర్వాలేదు. ఇక్కడైతే నేను ఆల్రెడీ కాచిన పాలు, చిక్కటి పాలు వేసుకుంటున్నానండి 2 గ్లాసులు. ఆప్షన్ అండి, ఇక్కడ 2 గ్లాసులు పాలు 2 గ్లాసులు నీళ్ళే వేయాలని లేదు, కంప్లీట్గా పాలతో అయినా చేసుకోవచ్చు. ఇలాగా పాలు అయితే బాగా కాగాలండి. కొంచెం మనకి అలాగ గోరువెచ్చగా అయ్యి ఒక పొంగు వస్తుంది కదా, ఆ టైంలో అయితే కొన్ని పాలని ఈ విధంగా ఒక అర గ్లాస్ వరకు అయితే పాలను సపరేట్గా చేసి పెట్టుకోండి. మరీ వేడిగా ఉండకూడదండి పాలు. ఈ పాలు అయితే మనం పిండిలో కలిపి మనము తాలికలు తయారు చేసుకోవడానికి అయితే ఈ పాలను యూజ్ చేస్తాము. సో కొంచెం లైట్గా గోరువెచ్చగా అయిన తర్వాత పాలను తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిని వాటర్తో సహా వేసేసుకోండి. ఇలాగ సగ్గుబియ్యం వేసిన తర్వాత సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలండి. మనకి ట్రాన్స్పరెంట్గా అవుతాయి కదా, ఆ టైం వరకు ఉడికించేసుకోండి. ఇప్పుడు మనం పిండిలు వేసుకున్నాం కదండి, ఈ వరి పిండిలోకి మనం తీసి పెట్టుకున్నాం కదా ఈ కాచిన పాలను, వాటిని వేసుకుంటూ మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అవసరమైతే మరికొన్ని పాలనైనా వేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ సరిపోలేదనుకోండి, మరి కొంచెం పాలు వేసుకుంటూ ఒకసారి అయితే ఫస్ట్ గరిటెతోటి కలుపుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి చేతులు వేడి కాలే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి పిండిని అలా విధంగా స్పూన్తో కలిపేసుకున్న తర్వాత అయితే ఇలాగ చేతితోటి కొంచెం కాలుతుందండి, జాగ్రత్తగా పిండిని అయితే మెత్తగా మనకి చపాతీ పిండికి ఎలాగ సాఫ్ట్గా కలుపుకుంటామో అలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇలాగ కలుపుకున్న ఈ పిండి మిశ్రమంలో నుంచి కొంత పిండిని అయితే ఒక 3 వంతుల పిండిని అయితే మనము తాలికలకి వాడుకోవాలండి. ఒక వంతు పిండి మాత్రము మనకి కొంచెం అలాగా గ్రేవీగా ఉంటుంది కదా, క్రీమీ కన్సిస్టెన్సీ రావడానికైతే ఇక్కడ చూపిస్తున్న ఈ పిండి ముద్దనైతే సపరేట్గా పెట్టాను. మిగతా ఈ 3 వంతుల పిండిని అయితే మనము తాలికల్లాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టం తీసేసుకొని ఇలాగ 3 రంధ్రాలు ఉంటాయి కదండి, ఆ ప్లేట్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ గొట్టానికి సరిపడా పిండిని పెట్టేసుకోండి. ఈ విధంగా ఇలా చేస్తే చాలా ఈజీగా అయిపోతుందండి పని. నార్మల్గా అయితే మూకుడులో పిండినేసి చేతులతో ఇలాగ ఒత్తేవాళ్ళు పాత రోజుల్లో అయితే. ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా మనం ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ సగ్గుబియ్యం చక్కగా ఉడికిన తర్వాత అయితే మనము తాలికలను అయితే ఒత్తుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా జంతికల గొట్టంలో పిండి అయిపోయేంత వరకు ఒక వాయికి ఇలాగ ఒత్తేసేసుకోండి. ఇలాగ ఒత్తినవి మనకి వాటంతటవే ఉడికి పైకి తేలుతాయి. ఆ టైంలో మరొకసారి మళ్ళీ జంతికల గొట్టంలో పిండి పెట్టేసుకొని ఈ విధంగా జంతికల్లాగా ప్రెస్ చేసుకోవటమే. వీటిని అస్సలు కదిలించకూడదండి, పచ్చిగా ఉంటాయి కాబట్టి విరిగే ఛాన్స్ ఉంటుంది. సో వాటంతట అవి చక్కగా ఉడికేంత వరకు అయితే నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇవి ఉడకటానికి కూడా కొంచెం టైం పడుతుందండి, ఒక 10 to 15 minutes అలాగా టైం పడుతుంది. ఇలాగ గరిటె పెట్టకుండా జస్ట్ అలాగా గిన్నెని ఈ విధంగా చేత్తోటి ఇలాగ షేక్ చేసినట్లుగా కలుపుకోండి. ఇప్పుడు మీరు ఏ గిన్నెతో తీసుకున్నారో పిండి సేమ్ అదే గిన్నెతోటి, లేదంటే గ్లాస్ తోటి, ఇక్కడ నేను గ్లాస్ తీసుకుంది, ఒక గ్లాస్ వరకు తురిమిన బెల్లం వేసుకుని జస్ట్ ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసేసుకుని ఎక్కడ కూడా గడ్డలు లేకుండా ఈ విధంగా జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎలాంటి పాకం అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లంని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒకసారి మనం తాలికలు ఉడికినాయో లేదో చెక్ చేసుకుందాము. ఇక్కడ మిగతా పిండి ఉంది కదండి, ఒక వంతు పిండి మనము కొంచెం క్రీమీ కన్సిస్టెన్సీ రావడానికి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో కూడా కొన్ని పాలు వేసుకోండి. ఒక గ్లాస్ పాలు అలాగా కాచిన పాలే వేసుకోండి. ఇవి సపరేట్గా తీసుకోవాలండి. ఈ పాలని విడిగా పక్కన ఒక గిన్నెలో కాగబెట్టేసుకొని ఆ గ్లాస్ పాలను వేసేసుకొని ఆ పిండి చక్కగా పాలల్లో కలిసే విధంగా ఎక్కడా కూడా గడ్డలు అనేవి లేకుండా స్మూత్గా కలిపేసేసుకోండి. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పట్టుకుంటే మీకు అర్థమవుతుందండి ఉడికిందో లేదో. కొంచెం గట్టిగా అనిపిస్తుంది తాలిక. ఆ టైంలో ఇలాగ ఒకసారి గరిటెతోటి మరలా కలిపేసుకోండి. మనం పిండిలో పాలు పోసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటిని వేసేసుకుంటున్నాను. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. ఇలా సిమ్లో పెట్టేసుకుని నిదానంగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా కలుపుకోవాలి. అప్పుడే మీకు అవి తాలికలు విరగకుండా ఉంటాయండి. చాలా నెమ్మదిగా అడుగు కూడా అంటుకుంటుంది ఒక్కొక్కసారి. సో స్లోగా కొంచెం అడుగు తగిలే విధంగా నెమ్మదిగా ముందుకి వెనక్కి అలా కలుపుకుంటూ ఉండాలి. అలాగా వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని మొత్తాన్ని కూడా ఫిల్టర్ చేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు అయితే యాలకుల పొడి వేసుకోండి. ఇలా ఒకసారి నెమ్మదిగా కలుపుకోండి. ఇది మనకి చిక్కబడేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. మీకు బాగా చిక్కబడింది అనుకుంటే కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇలాగా మనం బెల్లం వాటర్ వేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ దగ్గర పడింది. ఈ విధంగా కొంచెం లాస్ట్లో ఒక చిన్న కప్పు వరకు, అంటే ఒక పావు గ్లాస్ వరకు షుగర్ కూడా వేసాను. మీకు ఈ బెల్లము షుగర్ అనేది మీ చాయిస్ అండి. కంప్లీట్గా బెల్లమైనా వేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్గా షుగర్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగ బెల్లం కొంచెం షుగర్ కొంచెమైనా వేసుకోవచ్చు. మీరు తినే టేస్ట్ని బట్టి అయితే ఇలాగ స్వీట్ని అయితే అడ్జస్ట్ చేసేసుకోండి. లాస్ట్లో ఈ విధంగా కొంచెం చాలా కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని పక్కన మరొక స్టవ్ మీద ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసేసుకొని అందులోకి కొన్ని జీడిపప్పు, అలాగే కొన్ని ఇవి వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా వేసేసుకోండి. ఇలాగ మీకు నచ్చిన డ్రై నట్స్ని అయితే ఇలాగ నేతిలో ఫ్రై చేసేసుకొని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు వీటిని అయితే నెయ్యితో సహా వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కొంచెం చల్లారితే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలాగా మీరు ట్రై చేసి చూడండి. ఇది జనరల్గా అయితే ముద్దపప్పు కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి నా వీడియోస్ చూడండి. వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మరలా మీట్ అవుతాను. Thank you.